హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి సంబంధించి కొత్తగా ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలని ప్రభుత్వం అప్డేట్ అయితే విడుదల చేసిందనమాట. అయితే ఈ యొక్క ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేటువంటిది ఎవరెవరు చేసుకోవాలి, ఏ విధానంలో అయితే చేసుకోవాలి, ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలి, దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, ఎప్పటి లోపల ఈ యొక్క ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాలి, ఈ వివరాల గురించి నేను మీకు వన్ బై వన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనితో పాటుగా ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఆన్లైన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా వన్ బై వన్ అయితే క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలియచేయపరచండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకునేసండి. ఈ వీడియోకు లైక్ చేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని విజిట్ చేయండి. సో ఎటువంటి అప్డేట్ అయినా సరే మొట్టమొదటిగా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టినాను, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయితే అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, తాజాగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించి అప్డేట్ అయితే విడుదలైంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలని ప్రభుత్వము చెప్పడం జరిగింది. అయితే ఇందుకు గాను పూర్తి సమాచారం గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇక ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకోసము పీడిఎఫ్ టైప్లో ఈ విధంగా గ్యాదర్ చేసి అయితే తీసుకొచ్చాను. మీరైతే స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. మీరు అక్కడ కూడా వెళ్ళి ఇంకా క్లియర్గా అయితే చదవచ్చు. ఓకేనా? సో అయితే ఈ యొక్క ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేటువంటిది ఎవరెవరికి చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి ఈ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఎప్పటి లోపల చేసుకోవాలి, ఆ వివరాల గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. మొట్టమొదటిగా వచ్చి మనకి ఈ యొక్క వెరిఫికేషన్ వచ్చి ప్రజెంట్ ఎవరైతే ఈ యొక్క ITI, diploma, BTech, degree, PG చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయి ఉంటారో వాళ్ళకి సంబంధించి అయితే జరుగుతుందన్నమాట ఈ యొక్క వెరిఫికేషన్ అనేటువంటిది. సో విద్యార్థి మొదటగా వచ్చేసి తన కాలేజీలో పూర్తి వివరాలతో ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవాలన్నమాట. దాని తర్వాత మొదటి సంవత్సరం అయితే కొత్తగా నమోదు చేసుకోవాలి, లేదు అనుకుంటే రెండవ సంవత్సరం నుంచి అయితే వెరిఫికేషన్స్ మాత్రమే జరుగుతుంది. సో ఇన్ కేస్ మీరు కనుక ఇప్పుడు మొదటి సంవత్సరం కనుక జాయిన్ అయినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్గా డిగ్రీ తీసుకోండి. డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇప్పుడే మీరు కొత్తగా కాలేజీలో అయితే జాయిన్ అయ్యారు. సో మీరు కాలేజీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి మీరు మొత్తం కూడా కొత్తగా రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవాలన్నమాట.
సో దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు కాలేజీలో అయితే సబ్మిట్ చేయాలి. ఏమేమి కావాలో కూడా నేను ఇప్పుడైతే చెప్తాను. మొట్టమొదటిగా ఎవరైతే ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యి ఫీజు రీయింబర్స్మెంట్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయో కూడా చెప్తాను. సో కాబట్టి ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినటువంటి వాళ్ళు తొలిత ఈ ఫీజు రీయింబర్స్మెంట్కు కాలేజీలో రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత మీకు ఈ యొక్క వెరిఫికేషన్కు సంబంధించి నేమ్స్ అయితే వస్తాయి. అప్పుడు మీరు ఈ ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో లేదు మీరు ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిపోయి ఇప్పుడు ప్రజెంట్ సెకండ్ ఇయర్లోకి వచ్చినట్లయితే ఈ సెకండ్ ఇయర్కు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ కోసం మీకు ఫిఫ్త్ స్టెప్ వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. కేవలం ఇప్పుడు వచ్చి మీకు వెరిఫికేషన్ మాత్రమే చేస్తారు, మీరు కొత్తగా నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ వరకు క్లియర్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క వెరిఫికేషన్ ఎక్కడ చేస్తారు? మీ కాలేజీలో ప్రిన్సిపల్ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క లాగిన్లో, ఓకేనా, వాళ్ళ లాగిన్ ద్వారా OTA online transaction acknowledgement, ఓకేనా, ఈ యొక్క ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అక్నాలజ్మెంట్ ద్వారా ధృవీకరణ అయితే మీకు చేస్తారనమాట. ఇది అప్లికేషన్ను అధికారికంగా అంగీకరించడమే జరుగుతుంది. ఓకేనా, ఇది మీ యొక్క అప్లికేషన్స్ బేస్ చేసుకొని చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థి యొక్క అప్లికేషన్ను గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తుంది. ఈ మీరు ఎప్పుడైతే ఈ యొక్క అప్లికేషన్ అనేటువంటి దానికి సంబంధించి కాలేజీలో వెరిఫికేషన్స్ చేసుకుంటారో దాని తర్వాత మీ యొక్క అప్లికేషన్ వచ్చేసి గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్తుంది. అక్కడ welfare and education assistant login ద్వారా మళ్ళీ కూడా వెరిఫికేషన్ అనేటువంటి సెకండ్ టైం జరుగుతుంది అక్కడ. సో మీ యొక్క వెరిఫికేషన్ అనేటువంటిది ఎలా జరుగుతుంది అంటే ఏమేమి డాక్యుమెంట్స్ మీకు కావాలి అంటే ఈ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, మీ యొక్క మదర్ బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో bank account. So in case మీకు ఎస్సీ ఎస్టీ విద్యార్థులు అయినట్లయితే మ్యాక్సిమం విద్యార్థి యొక్క బ్యాంక్ ఖాతాలకు పడుతుంది కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్స్ ఉంటే చాలు, వాటిని వెరిఫికేషన్ చేస్తారు. దాని తర్వాత మీ యొక్క TC, caste and income certificates వంటి పత్రాలు అనేటువంటి వాటిని అయితే ఈ డాక్యుమెంట్స్ అనేటువంటి వాటిని అయితే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. ఈ యొక్క డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ వచ్చేసి మనకు గ్రామ వార్డు సచివాలయంలో అయితే చేస్తారనమాట. ఇన్ కేసు ఏమన్నా మిస్ అయినట్లయితే వాళ్ళు మళ్ళీ ఆ డాక్యుమెంట్ని అయితే అడుగుతారు. మీరు ఆ డాక్యుమెంట్స్ అయితే తీసుకువెళ్ళి దాని తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అనేటువంటి కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి, మీ మదర్ బ్యాంక్ అకౌంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ నిధులు పడతాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బ్యాంక్ ఖాతాలకు సంబంధించి చూసుకుంటే ఎన్పిసిఐ యాక్టివ్లో పెట్టుకోండి. దాని తర్వాత వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండేటట్లు చూసుకోండి. ఈకేవైసీ అప్డేట్ అయితే చేసి పెట్టుకోండి. సో ఈ మూడు కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్కి ఉండేటట్లయితే చేసుకోండి. దాని తర్వాత మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు అయితే పడతాయి అన్నమాట బ్యాంక్ ఖాతాలకు. ఓకేనా. సో నెక్స్ట్ ఏ విద్యార్థులకు ఈ యొక్క వెరిఫికేషన్స్ చేస్తారు అనే వివరాల గురించి మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పాను. సో ఇక ఈ యొక్క విద్యను అభ్యసిస్తున్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వెరిఫికేషన్ అనేటువంటి చేసుకోవాలి. వెరిఫికేషన్స్ చేసుకుంటేనే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ కింద నిధులు అయితే జమ అవుతాయండి, లేదంటే జమ అయితే అవ్వవు. నెక్స్ట్ మనకు రీసెంట్గా ఈ యొక్క 2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి కాను ఆర్టీఎఫ్నకు సంబంధించి 6th step verifications చేసుకోవాల్సిందిగా విద్యార్థుల జాబితాలను ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాలకైతే పంపించడం జరిగింది. సో కాబట్టి ఈ యొక్క 2025-2026కు సంబంధించి 6th step verification కూడా చేసుకోండి. నేను ఆల్రెడీ దీని మీద వీడియో అయితే చేసి పెట్టున్నాను మన ఛానల్లో. ఈ యొక్క 6th step verification అంటే ఏమిటి అంటే, సో మీరు ఈ యొక్క గవర్నమెంట్ పథకాలకు అర్హులా కాదా అని వాళ్ళైతే వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. కాబట్టి ఈ యొక్క 6th step వెరిఫికేషన్స్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే సపరేట్ అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. మీరు గ్రామ వార్డు సచివాలయంకి వెళ్తే అక్కడ వాళ్ళు ఇస్తారు అప్లికేషన్. అదేవిధంగా రేషన్ కార్డు, దాని తర్వాత వచ్చేసి ఆధార్ కార్డు, తల్లిది అండ్ విద్యార్థి బ్యాంక్ అకౌంట్ వివరాలు, నెక్స్ట్ వచ్చేసి పనిచేస్తున్నటువంటి మొబైల్ నంబరు. సో ఇవన్నీ కూడా మీరు ఇవ్వాలన్నమాట ఈ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్స్ కోసం. ఓకేనా? ఇక్కడ వరకు ఈ యొక్క రెండు వెరిఫికేషన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశానని అనుకుంటున్నాను. మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టి అడగండి, నేను వెంటనే రెస్పాన్స్.